గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును చేస్తున్నారా ఈ కుర్రాడు చేసిన పనికి ముక్క ముక్కలుగా ఉన్నారు ఖాళీ నరికి మార్కెట్ దాటి వెళ్దామనే ఏంటయ్యా మా చోటు కూర్చొని నరికేస్తాను పొడి చేస్తానంటారు ఏంటి గొడవ ఏం కావాలి ఒకరు ఏం చేశాడు తెలుసా ఏం చేశాడు మా ఊరు పిల్లతో సరసాలు తప్పు చేయడమే కాకుండా ఇప్పుడు ఇంకో పిల్లని కట్టుకుంటానంటున్నాడు చూస్తూ ఊరుకుంటావు మేము మా ఊడు ఆ టైపు కాదే ఏ సత్య ఏంటి వీళ్ళెవరో నాకు తెలియదు అన్న అబద్ధాలు చెప్తున్నారన్నా ఆ ఎక్కడ అదిగో అక్కడ ఉంది పిల్లరా పిల్లని రా మార్కెట్ లో కొడవద్దు బయటికి రా బయటికి రా చూడమ్మా బాగా చూసి చెప్పు వీడేనా ఇది నీ జీవిత సమస్య మాత్రమే కాదు ఇందులో వీడి జీవితం కూడా ముడిపడి ఉంది ఇప్పటికే పెళ్ళారి పట్ల అన్ని చేసుకున్నాడు శుభలేఖ కూడా అందరికీ పనిచేశాడు నువ్వు ఇట్లా గమ్మునున్నావు వీడి జీవితం నాశనం అయిపోద్ది చెప్పు ఉండవయా రే ఏంటా సత్య రే ఏంట్రా వాళ్ళకి సపోర్ట్ చేసి మాట ముందు తిరుగుతున్నావు లే రే నువ్వు ఊరుకోరా ఇప్పుడు తెలిసిందా తప్పు ఇక్కడ పెట్టుకుని వాళ్ళ మీద ఎగురుతారేంట్రా ఇవాళ మీరు వాళ్ళని నరుకుతారు వాళ్ళు మిమ్మల్ని నరుకుతారు ఆ తర్వాత మీ సమస్యను ఊరు సమస్యను చేసి అందరూ నరుక్కొని తీసుకెళ్ళి ఇద్దరికి పెళ్లి చేయండి చెప్తా నలభై సంవత్సరాల క్రితం మా గురువు ఎన్టీఆర్ ని చూసాక ఉందిరా నాకు ఎంత సంతోషంగా ఉందో రే అరగుండు అప్పన్న రాజు వేశ్వరాస్ కు వచ్చి కరుచుకుంటున్నావే కట్టి చోట కసుపును గుచ్చుకుంటే నేను పైకి పోవడం లోపలికి వెళ్లడం గాయం నీకు ప్రేమ పాశం ఏది లేదురా అక్కడక్కడ ఈ లోకంలో పుట్టిన బిడ్డలకు కయ్యలు ఉంగరాలు చైన్స్ జీన్స్ కొనిచ్చి ఆనందిస్తుంటారు కానీ నువ్వు నీ అంగట్లో అమ్ముడు పోని గుడ్డలు విగ్గులు వేసి నన్ను పిచ్చోళ్ళ ఊరంటా తిప్పుతున్నావు అబ్బే ఇటువంటి బట్టబుర్ర రాజు అని నేను ఏ చూడలేదు తల జోడి పెట్టుకుంటేనే కళ్ళు కుడుతున్నాయి బట్టబుర్ర మూసేరా నాయన మూసే నిన్న భారతీయుడు కమలాసన్ గెటప్ లో కాలేజ్ ముందు ఉంచున్నాం కదా అది చూసి ఆ కాలేజ్ కరెస్పాండెంట్ కి అలాంటివే నాలుగు డ్రెస్సులు కల్చరల్స్ వెలిసి కావాలట అడ్వాన్స్ ఇచ్చారు తీసుకో పని బాట లేకుండా ఇలా ఊరట తిప్పుతున్నా అందులో ఒక వ్యాపార రహస్యం ఉన్నందువల్లే ఇలా రకరకాల డ్రెస్సులు వేయించి పంపిస్తున్నా ఎలా ఉంది మన సూపర్ ఐడియా ఇటువంటి వస్తువు ఐడియానా నాయనా బేటా డబ్బులు ఇచ్చాయి ఆగరా అక్కడే ఏమైంది చేపల మార్కెట్ పోయిపోయే నీకు ఎన్నిసార్లు చెప్పాను నీతో పెద్ద గొడవ అయిపోయిందిరా నేను నీకేం గొడవ తెయలేదే ఏరా నువ్వు మార్కెట్ లో ఒక చంపవాలా ఓ అదే అది అమ్మాయి లైఫ్ మ్యాటర్ బతివల్తే ఎవరు నిజం చెప్పరు రెండు పీకితేనే చెప్తారు ఏంటి బాగా చదివిద్దామని ఆశపడితే స్కూల్ మధ్యలోనే వదిలేసావు రేషన్ షాప్ లో పిచ్చా వాడి దగ్గర న్యాయం ఉంటుంది అది వదిలిపెట్టి వచ్చావు తప్పు చేశారు నిలదేశాను పనులు తీసేశారు దగ్గర చేత పంచాయడం కంటే చేపలం సంపాదించావు నాకేం తప్పు అనిపించట్లా చేపల మార్కెట్ లో రౌడీతనం చేయటం పెద్ద నీ వల్ల ఈ ఇంట్లో ప్రశాంతత పోయిందిరా అయితే నేను ఇంట్లో ఉండవు నీకు నచ్చలేదా నచ్చలేదు నచ్చలేదా అవునా అట్ల ఏదో అట్ల అయితే వెళ్ళిపో ఇంట్లో వచ్చి వెళ్ళిపో అమ్మా వీడు కొడుకే కన్న తండ్రి నన్నే ఇళ్లది పో ముట్టునాడు హ సరే నీలాంటి కొరగాని కొడుకుర కానిందుకు నేను ఊరేసుకో తవాల్సిన దరా ఇలా చెప్తునే ఉన్నావు ఊరేసుకో ముట్టునవా పోచేయ్ వీడు తను ఊరేసుకో ముట్టునాడు పొద్దు నుంచి మొదలు పెట్టారా రేయ్ సోడరా నీ వల్ల ఎప్పుడో ఊరేసుకునేవాడి కానీ దేవుడు నాకు రాత్రం అలాంటి ఇంకో బెడద ఇచ్చాడు తెలుసుకునే హాయిగా బతుకునా నాకేది రైట్ అనిపిస్తే అదే చేస్తా ఏరా నీకు ఇష్టమైతే ఏదైనా చేస్తావా ఇలా చూడు నీలాగా పుట్టావా బతికామా చచ్చావాళ్ళ కాదు నూరేళ్ళు వద్దలు బాబు నీ తోపురా వాడు ఎంత బుద్ధిగా ఉన్నాడు చూసావా అరే వాడు ఒక్కడే చాలా వాడేలా నా పేరు నిలబెట్టేది ఏ ముందు నువ్వు చూసేవే వాడు ఎలా మాట్లాడుతున్నాడు మనిషి కంపలుకుంటే మాటలు కూడా కంపే వీడు మారడు వీడు మారనే మారడు ఇట్లాంటి చంపుకునే బాబులంతా చంపుకుతాబులంతి పుడిచిపరేయాలి ఏ కష్టనాడు కాక కన్నబట్టడానికి పైకి వస్తావుగా అప్పుడు రాసి పారేస్తాను చూసి మెల్లగా వరండి పాప ఏంటి పెట్రోల్ అదే లేదండి పిల్లలంతా ఈ టైంలో హడావుడిగా స్కూల్కి వెళ్తూ ఉంటారు అవును సమయంలో నేను బండి నడిపి వాడిని ఇబ్బంది పట్టకూడదు అందుకే ఇస్ట్రీ దాటే దాకా నెట్టుకుపోయి ఆ అబ్బాయిని స్టార్ట్ చేసుకెళ్దామని మంచిది తమ్ముడు నువ్వు వెళ్ళి వెళ్ళా ఆహా ఇంత మంచి కురుణ్ణి ఆ లైఫ్ లో చూడలేదప్ప ఇది ఏమైందిరా వీడికి ఎప్పటి నుంచో ఒక అమ్మాయికి ఏరియాలో లైన్ వేస్తున్నట్ట పొద్దున్న ఐ లవ్ యూ చెప్పడానికి వెళ్తే వీడు చెప్పే ముందే అది ఒకటి ఇచ్చిందట ఏంటి లవ్ యూ చెప్తే కొడుతున్నారా రే అవునరా మామ అదే నేనైతే గొంతుకు ఊరేసుకుని చర్చి ఉండేవాడు రే ఓల్డ్ మోడల్ చెప్పుల దగ్గర నుంచి న్యూ మోడల్ చెప్పుల దాకా అన్ని చెప్పులతో దెబ్బలు తిన్నావు నువ్వు మాట్లాడుతున్నావా మామ కుర్రోళ్ళు ఆత్మహత్యలకి పది రూపాయలతో పాయిజన్ కొరక్కర్ల ఒక్క రూపాయితో రోజు అప్పుకుని ఓ అమ్మాయి దగ్గర లవ్ ప్రపోజ్ చేస్తే చాలు గుంపుగా చెరి ఎంత అసహ్యంగా కొడుతున్నారు అది ఎవరో చూపించు దానికి నేను ఎవరో చూపిస్తాను రండి మామా అక్కడ గుంపు వస్తుంది అందులో తెలుసు నీ కి మ్యాచింగ్ గా మొదట్లో ఒక పొట్టి పిల్ల ఉంది ఏరా బుడతల పట్టే మొహంలో ఉంది అది పోయి నాకేట వాళ్ళ సెంటర్ లో మిస మిస వాడితో వస్తుంది చూడు పిక్కల డ్రెస్ ఏ అలాంటి ఫిగర్స్ ని లవ్ చేయకూడదా ఇకరా కొట్టేటప్పుడు ఒకళ్ళు కొట్ట ఇంకొకళ్ళు కొట్టాలంటే ప్రాబ్లం అయిపోతుంది ఇప్పుడే లవ్ యూ అంటే అబ్బాయిలే కొడుతున్నావు నువ్వు అశోక్ నువ్వు ఈజీగా డీల్ చేయడానికి అది బీచ్ కుర్రం కాదు కొంచెం సంధిస్తే నీ మీదే స్వారీ చేసే రేసు కుర్రం జాగ్రత్త ఎన్ని గుర్రాలకి జాకీగా ఉన్నాను నేను నాకే క్లాస్ ఇస్తున్నావా ఎక్స్క్యూజ్ మీ మీరు శ్రీకాంత్ కన్ సిస్టరే కదా కాదే కాదా ఐశ్వర్య రాయల ఉన్నారు మీ గురించి ఇలా చెప్పుచావో ఏమన్నాడు మోనిక్ కర వాడు క్లాస్ కొడు వాడు ఏంటండి ఈ టైప్ లో ఉన్నారు ఆ ఏదేది ఎలా అలా ఉండalo అది అది అలా అలా ధామ సూపర్ గా ఉన్నాయ ఆ ఏమండి ఏమండీ దాంతానికి వేరే వేరే డైటా లైక్ ఓవరాల్ గా ఒకే డైటా నైట్ కరెక్ట్ చేసుకోవడానికి డైట్ తో మొదలు పెట్టింది అయ్యో ఛాన్సే లేదండి మిమ్మల్ని చూడగానే బగ్గు నంటుకుంది ఎవర తెలుసా అండి మన బ్రహ్మ గారి కూతురే కదా బ్రహ్మో అయ్యో అందరినీ సృష్టించే బ్రహ్మ తన కూతురిని కొంచెం కొంచెం ఓవర్ గనే నేను పోయిన జన్లో వేటగాళ్ళ లేదు అంబు గుచ్చి గుచ్చి పెడుతున్నావే అందుకే అడిగా ఏం చెప్పారా నాతో ఏం చెప్పేవరా మావా ఎవరో చూపు దానికి నేనెవరో చూపిస్తా అని చెప్పి మా కేర వేస్తున్నావా లేదు మావా నేను ఆ పిల్లల్ని కొడదామనే వెళ్ళాను కానీ ఫిగర్ కొంచెం కత్తిలా ఉందా అదే కొంచెం ఓకేలా ఉండేసరికి మనసులో ఒకసారి ఆలోచించి చూసాను ఫ్రంట్ ఆఫ్ ఫిగ్రా ఫ్రంట్ ఆఫ్ ఫిగ్రాని అంద్రు చూసావా మావ ఆ పిల్లని నువో టేక్ తీసుకురా ఆ ఓ బ్లడీ బ్లాక్ హలో హే ఏంటి ఫస్ట్ టైం లో ఫోన్ ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది ఎవరు లేరు అందుకే తీసా ఏంటి ఇంట్లో జంపరు లేరా మీ బాబాయి వాళ్ళంతా పెళ్లికి వెళ్ళారు ఉదిగానే వస్తారు మేక వంటర్గా ఉందా ఇవాళ ఏమైంది ఇతనికి ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు హమ్ హలో హలో హే గయో నేనే పోతున్నాడు నిద్రపోతున్నానబ్బా నిద్రపోతున్నావా అబద్ధం చెప్తున్నావు కదా నీకేంటి నువ్వు చెప్పేసావు ఒంటరిగా ఉన్నానని నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను మనసు ఆగలేదు అందుకే నేను ఒకసారి చూసి వెళ్దాం అని వచ్చేసాను రావచ్చా ఏదైనా ఇట్ ఏమొస్తుంది పైప్ కేం కాలేదు గానీ నీకేం ప్రాబ్లం లేదుగా నీ ఇവിടെ ఉంటేనే ప్రాబ్లం నువ్వు ఇక్క నుంచి కాదు నేను చూసుకుంటా ఓకే ఓకే um see you నా గుడ్ నైట్ బై బై ఓకే ఐ థింక్ నిలు తాగు తాగు వేగం ఎవర ఏ నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తుంది ఎదురింట్లో నుంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉంది చూడు చూడు అశోక్ నువ్వు వేగంగా వాళ్ళు పొద్దున కానీ రారు నువ్వు ఏమో తలుపు రన్ని ఇప్పుడు వెళ్తే ఏంటి తర్వాత వెళ్తే ఏంటి ఇంత దూరం కష్టపడి వచ్చేసి ఈ టైంలో నిన్ను ఈ డ్రెస్ లో చూసి

లవ్ చేయడం మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది వలేస్తే దీనికే వాళ్ళయ్యారు ఏంట్రా వాగుతున్నావు అప్పుడు గాయత్రి దానికి వాళ్ళే ఇస్తాను రేయ్ అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా అది నేను నీకు ఇస్తాను బిట్టురా బిట్ట బిట్టేయడానికి నేను ఏమన్నా లేలా మహల్ రేయ్ ఇలా చూడరా రే నువ్వు మారేవని నమ్మేకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా ఏంట్రా ఇలా చేసావు తాను చాలా టఫ్గా ఉంది నువ్వేమో సిన్సియర్గా అడ్వైస్ లేవే చేసావు అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేసి నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది వెళ్ళి ఫినిష్ చేసా ఇంకొకటి ఫినిష్ చేస్తావా రే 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 మావా ఏంట్రా వాడి ఇంకా మారలేదు మామ డైలీ ముహూర్తం ముహూర్తం అని గించుకుంటున్నాడు వాడికి పెళ్లి ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా పోరా వేరే పని లేదు ఆ విగ్గు చూడు నువ్వు పళ్ళకొట్లో ఉండి బాగా పండిపోయా ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా ఏంటి బాబు నువ్వా అయ్యో అంటే మీరా మహేష్ లే కదా మహేష్ అటువంటి వాళ్ళు ఎవరు లేరే ఇది ఎల్బీ నగర్ కదా అవును సెకండ్ కదా కాదు కాదు ఫస్ట్ స్ట్రీట్ ఓ ఫస్ట్ స్ట్రీట్ నాకు అప్పుడే డౌట్ వచ్చింది సరే మిమ్మల్ని చూడడం సంతోషంగా ఉందండి నాకు సంతోషం బాబు నేను వస్తానండి ఏమైంది బాబు నీళ్ళు lá para ah ah escuta babu o ok uh -huh. ఏటి బాబు టీ కాఫీ ఏమైనా చేసుకుంటావా ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తా టిఫిన్ లేదా ఏమిటి బాబు తో సరిపెట్టేసావు వండి ఫుల్ మిల్సే చేసి వెళ్దావు కానీ ఫుల్ మిల్సా ఓకే ఓకే సరే వండు నీ కోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా హలో హలో నువ్ ఎక్కడ ఉన్నావు రెండు రోజులుగా ఫోన్ అయ్యి రాలా చాలా నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను అది అయిపోగానే ఫోన్ చేస్తాను ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చా యూ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకి పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోతుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం

నేను నిన్ను చూడడానికి వచ్చాను ఎంత సేపు చేయాలి మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను మమ్మీ మమ్మీ నానమ్మా ఏంటి అశోక్ మా ఇంటికి వస్తున్నాను అని ఇన్ఫామ్ చేయొచ్చు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతను ఇంటికొచ్చారు కదా టిఫిన్ అంటే దేదన్ పెట్టావా లేదా పెట్టర్ బెటర్ ఫుల్ మీల్స్ ఏ బెటర్

ఏంటి ఎండి చేపలు వేపుడా నేను చేపల మార్కెట్ లో చేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు వేసుకొని తింటాడు టమాటాలు ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వీడు క్యారీ తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తల తిరిగి పడిపోతామేమో వెళ్ళి బోన్ చేయి ఉండరా లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందెళ్ళి బోంచాయి